కలియుగ వైకుంఠం నాథుడు శ్రీ వెంకటేశ్వర స్వామి. ఆయన ఈ భూమిపై అవతరించిన మాసం పురటాసి మాసంగా భక్తులు భావిస్తారు. తమిళులు పురటాసి tirumala శనివారాలుగా పిలుస్తారు. తమిళులు ఈ మాసంలో స్వామివారిని దర్శించుకోవడానికి ఇష్టపడతారు. ఈ నెల మొత్తం చాలా భక్తి శ్రద్ధలతో స్వామివారిని ప్రార్థిస్తారు. మద్యం, మాంసం లేకుండా స్వామివారిని స్మరిస్తూ దూర ప్రాంతాల నుంచి సైతం కాలినడకన తిరుమలకు వస్తారు భక్తులు. ఈ సాంప్రదాయం తమిళులు ప్రారంభించిన నేటికి స్వామివారి భక్తులు ఎక్కడ ఉన్నా ఈ పురటాసి మాసాన్ని ఆచరిస్తారు. తిరుమల శ్రీవారి దర్శనం కోసం భక్తులు tirupati నుంచి అలిపిరి లేదా శ్రీవారి మెట్టు మార్గంలో నుంచి తిరుమలకు చేరుకుంటారని అందరికీ తెలుసు. నడవలేని భక్తులు వాహనాలు, బస్సుల్లో తిరుమలకు చేరుకుంటారు. పురటాసి మాసంలో తమిళనాడు, కర్ణాటక, ఏపీ నుంచి వచ్చే భక్తులు తమ గ్రామాల నుంచి అందరూ గోవిందమాల ధారణ చేస్తారు. పురటాసి మాసం మొత్తం గ్రామాలకు గ్రామాలు తరలి పాదయాత్రలుగా తిరుమలకు ప్రయాణమవుతారు. పసుపు రంగు బట్టలు ధరించి గోవింద స్మరణ చేస్తూ tirupati కి చేరుకుంటారు. ఇక్కడ tirumala మెట్ల పూజ చేసి అనంతరం సప్తగిరులను అధిరోహిస్తారు. తిరుమలకు రాలేని భక్తులు తమ ఇంటి వద్ద స్వామివారికి ప్రత్యేక అలంకరణ చేసి పిండి దీపాలు వెలిగించి స్వామివారికి ఇష్టమైన నైవేద్యాలను సమర్పించి ప్రార్థిస్తారు. ఇది పురటాసి మాసంలో ప్రతి శనివారం నిర్వహించే కార్యక్రమంగా మారిపోయింది. ఈ మాసం కోసం ఏడాది పాటు భక్తులు వేచి చూస్తారు అంటే ఆశ్చర్యం వేయక మానదు. దేశంలోని శ్రీవారి భక్తులు tirumala శనివారాలను ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. తమకు ఉన్నదానిలో స్వామివారిని పూజిస్తారు. తమిళనాడు, కర్ణాటక నుంచి వందలాది కిలోమీటర్లు భక్తులు పాదయాత్ర చేసి తిరుమల శ్రీవారిని దర్శించుకుంటారు. ఇలాంటి భక్తులకు పూర్వం శ్రీకృష్ణ దేవరాయలు మండపాలను కట్టించారని ప్రతీతి. పాదయాత్రగా వచ్చే భక్తులకు విశ్రాంతి తీసుకునే పరిస్థితి ఉండేది. అయితే ఇలాంటి మండపాలు నేటికి కొన్ని అందుబాటులో ఉన్నాయి. తమిళనాడు రాష్ట్రం నుంచి ఏపీలోకి ప్రవేశించే నగరి, చిత్తూరు, సత్యవేడు ఇలాంటి ప్రాంతాల్లో మండపాలు కొన్నింటిని నేటికి పరిరక్షించారు. అయితే మరికొన్ని శిథిలావస్థకు చేరుకుంది. వాటిని పునర్నిర్మాణం చేయాలని భక్తులు కోరుతున్నారు. తిరుమలకు వచ్చే భక్తులకు ttd అనేక సౌకర్యాలు కల్పిస్తుంది. tirupati లో కొన్ని సౌకర్యాలు ఉన్నా అవి పూర్తి స్థాయిలో లేకపోవడంతో భక్తులకు ఇబ్బందులు తప్పడం లేదు. మరి పాదయాత్రగా వచ్చే భక్తుల కష్టాలు అయితే వర్ణనాతీతం. పాదయాత్ర కోసం వచ్చే భక్తులకు సరైన వసతి సౌకర్యాలు లేవు. పూర్వం ఉన్న మండపాలు ఇప్పుడు లేవు. నీరు లేక, నీడ లేక అవస్థలు పడుతున్నారు భక్తులు. రోడ్డులో ఉన్న ఆలయాలు, ఫుట్పాత్లు, బస్ షెల్టర్ వద్ద విశ్రాంతి తీసుకునే పరిస్థితి నెలకొంది. పాదయాత్రగా వచ్చే భక్తులకు కొందరు స్వచ్ఛందంగా సేవ చేస్తున్నా ttd చొరవ తీసుకుని ఇలాంటి భక్తులకు సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. అంతేకాకుండా ttd ఉద్యోగుల జారీ చేసే గుర్తింపు కార్డును దుర్వినియోగం చేసుకుని ఒక్క కార్డుపై పదుల సంఖ్యలో దర్శనానికి వెళ్లడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందికి గురవుతున్నారు.
వేలాదిగా తరలివస్తున్న భక్తులందరికీ దర్శన భాగ్యం కల్పించాల్సిన ttd ఉద్యోగులకు జారీ చేసే ఐడెంటిఫికేషన్ కార్డు ద్వారా ప్రత్యేక క్యూ లైన్ల ద్వారా తీసుకువెళ్తున్నారు. దీనికి తోడు ప్రత్యేక లైన్లు ఏర్పాటు చేసినప్పటికీ ttd ఉద్యోగి వారి కుటుంబ సభ్యులకు సౌకర్యం కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలే కానీ ఇష్టం వచ్చిన వారిని, గుర్తింపు లేని వారిని కార్డుతో పాటు తీసుకువెళ్లడం దారుణమని స్థానికులు మండిపడుతున్నారు. అంతేకాకుండా ఆలయంలో విధులు నిర్వర్తిస్తున్న వారు కూడా ఓవర్ యాక్షన్ ఎక్కువ చేయడంతో భక్తులు తీవ్ర మనోవేదనకు గురవుతున్నారు. భక్తిభావంతో ఉండాల్సిన ఉద్యోగులు, అర్చకులు భక్తులపై దురుసుగా ప్రవర్తిస్తున్నారన్న విమర్శలు కూడా ఎక్కువవుతున్నాయి. దీనిపై ttd ఉన్నతాధికారులు పరిశీలన చేసి చర్యలు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.
ఈరోజు తొలివారము ఎంప్లాయీస్కి సపరేట్ క్యూ కట్టుకొని స్టాఫ్ అంతా మేము దాంట్లో పంపిస్తాము, అటే పోవాలని చెప్తున్నారు. సామాన్య భక్తులందరినీ ఇట పోయి గోశాల కాడ తిరుక్కోని చెప్పి ఇదంతా రమ్మని చెప్తున్నారు. అయితే తిరుపతిలో ttd ఎంప్లాయీస్ 6-7 వేల మంది కుటుంబాలు ఉంటాయి. ఈ 6-7 వేల మంది కుటుంబాలు వాళ్ళు ఒక కార్డు ఎత్తుకొని 10 మందిని చుట్టుపక్కల వాళ్ళని తొడుక్కొని అంతా అడ్డంగా పోతూ ఉంటే మామూలు లోకల్స్ శనివారం అంటే ఇక్కడ లోకల్స్ ఎక్కువ వస్తారు, లోకల్స్కి అంతా ఇబ్బందిగా ఉంది. ఇది ఇన్ని సంవత్సరాలు లేని ఇది ఈసారి ఎందుకు ప్రత్యేకించి దేవస్థానం ఎంప్లాయీస్ మాత్రం సపరేట్ లైన్లు కట్టి వాళ్ళ తరపున వాళ్ళ బంధువుల్ని ఒక కార్డు పెట్టుకొని 10 మంది పోయే సంస్కృతి తీసుకొస్తున్నారు. దీనిపైన ఈవో గారు దృష్టి సాధించి ఇక్కడ తగు చర్య తీసుకొని, ఎందుకురా అంటే భక్తులు అనేవాళ్ళు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. అటువంటి మేము ఎంప్లాయీస్ మేము కార్డు వేసుకునేసి మేమే ముందు పోవాలి, మేము తొడుక్కొచ్చిన వాళ్ళని పంపించాలని ఇక్కడ కొన్ని సంవత్సరాలుగా తిష్టేసుకొని కూర్చున్నారు కొంతమంది స్టాఫ్. వాళ్ళు కదలరు ఇక్కడి నుంచి. ఇవన్నీ రకరకాల ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అంతా వయసు అయిన వాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, కొంచెం చూపు మధ్యం అటువంటి వాళ్ళని వేసేసి వాళ్ళకి ఏంటంటే ఇక్కడ వారానికి ఒక రోజు పని కాబట్టి ఇక్కడ ఉద్యోగం ఈజీ అని వేసుకుంటారు. ఒక్కరోజు శనివారం భక్తుల్ని ఇసుకిస్తూ ఉంటే ఇక్కడ వచ్చి వీళ్ళు ఇది ఎందుకురా దేవుడి దగ్గర ప్రశాంతత లేదని చాలా ఊరికి అప్పలాయగుంట, శ్రీనివాస మంగాపురం, పాపానాయుడుపేట సాలగ్రామ వెంకటేశ్వర స్వామి గుడి పక్కన వెంకటేశ్వర స్వామి గుళ్ళకి పోయే పరిస్థితి వచ్చేస్తుంది. ఇప్పుడే చాలా వరకు లోకల్స్.